Hello everyone, welcome to our channel Kumari kitchen. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. మీరందరూ బాగుండాలి, మీ అందరిలో నేనుండాలండి. హాయ్ అండి, ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మునక్కాయ కర్రీ అండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. కానీ మునక్కాయ కర్రీ ఎప్పుడు చేసుకునేలాగా కాకుండా టేస్టీగా కడుపు నిండా తినేలా చేసుకుందామండి. ఈ కూరకి ధనియాలనైతే వాడకూడదండి. కొబ్బరి, పచ్చి కొబ్బరితో తయారీ విధానం చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు అబ్బా మునక్కాయ కూర అనేవాళ్ళు కూడా ఈ కూరని ఒక్కసారి తిన్నారంటే మీరు ఇక జన్మలో మర్చిపోరండి. ఎప్పుడు మీకు మునక్కాయలు దొరికినా కూడా ఈ కూరనే ఫాలో అయిపోతారండి, అంత బాగుంటుంది. ఈ కొబ్బరితో, పచ్చి కొబ్బరితో చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మునక్కాయల్ని టమోటాల్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకుందాం. అంతేనండి. రెండు టమోటాల్ని ఈ విధంగా కట్ చేసుకోండి. మునక్కాయలు కట్ చేసి పెట్టుకోండి. రెండు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోండి. వీటిల్లోకి మనము మసాలా ఎక్కువగా వేసుకోవటం లేదు. ఈ మునక్కాయ పాలు పోసుకొని కూర చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో ధనియాలు గసాల్ని వేయరాదు. అది మాంసంలో లెక్కకి వెళుతుంది, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, అంత బాగోదండి. ఇప్పుడు ఈ సైజు చూడండి, ఈ సైజు అల్లం ముక్క తీసుకోండి, ఇంత తెల్లగడ్డ తీసుకోండి, ఒక రెండు చెక్కలు, ఒక ఐదు లవంగాలు, ఒక యాలక్కాయి. చూడండి, ఇప్పుడు మనం కొబ్బరిని కొట్టాం కాబట్టి ఒక హాఫ్ చెక్క కొబ్బరి తీసుకోండి. వీటిని కట్ చేసుకొని ముక్కలుగా చేసుకోండి. వీటిని కట్ చేసి ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకోండి. అంతేనండి. ఈ మూడింటిని కొబ్బరి, అల్లం, తెల్లగడ్డ, చెక్క మొగ్గ, ఈ మూడింటిని మాత్రం మిక్సీ పట్టుకోవాలండి. మనకి ఈ కొబ్బరిలో హాఫ్ చెక్కే సరిపోతుందండి. ఇది ఫ్రిడ్జ్లో పట్టుకోండి, దాచుకోండి. రేపు చట్నీలో వేసుకోండి. కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి చూడండి, పూర్తిగా హాఫ్ కొబ్బరి చిప్ప వేసుకోవాలి. ఇప్పుడు ఇలా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, వెల్లుల్లి, చెక్క మొగ్గ. ముందు వాటర్ పోయకుండా మెత్తగా తిప్పుకోండి. తర్వాత కొంచెం వాటర్ పోసి తిప్పుకోండి, అప్పుడు బాగా మెదుగుతుంది. ముందు వాటర్ పోయకుండా మనము ఇలా కొబ్బరిని ఇలా మిక్సీ పట్టుకున్నామంటే ముందు మెత్తగా తిరుగుతుందండి. ఇప్పుడు వాటర్ పోసి తిప్పుకోవాలి.
చూడండి, ఇప్పుడు మనకి సింపుల్గా మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ దగ్గరికి వెళ్ళిపోతామండి. ఎలా తయారు చేసుకోవాలో ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిలు బాగా కాగనివ్వాలి. ఇప్పుడు ఆయిలు బాగా కాగిందండి. ఇప్పుడు ఒక స్పూను మసాలా పౌడర్ని వేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాం కదండి. ఈ మసాలా కూరలకి ఈ మసాలా పొడిని కానీ వేసామంటే కూర రెండు ఇళ్ళకి గమగమ వాసన తెలుస్తుందండి. అంత బాగుంటుంది. మనం ఏ కూర చేసుకున్నా ఈ పొడిని మనము ఇంట్లో తయారు చేసుకున్నట్లయితే ఆ కూరకి రెండు రెట్లు టేస్ట్ పెరుగుతుందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువగా వేగకూడదండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమోటాలని వేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ బయటకు వచ్చే వరకు బాగా మగ్గనివ్వాలి. టమోటాలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం కొబ్బరిని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ కొబ్బరి కూడా ఇందులో వేసుకోవాలండి. ఆహా, ఈ కూర ఉంటుందండి తింటుంటే మటన్ కర్రీని కూడా పక్కన పెట్టేయాల్సిందేనండి, అంత బాగుంటుంది కూర. ఇప్పుడు కట్ చేసిన మునక్కాయలని వేసుకోవాలి. ఇప్పుడు మునక్కాయల్ని వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడిన ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపుని వేసుకోండి. మీరు స్పైసీగా తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే మసాలా కూర కాబట్టి ఒక స్పూన్ వేసుకొని చూడండి, సగం స్పూన్ వేసుకుంటున్నానండి, ఒకటిన్నర స్పూను. ఇప్పుడు మొత్తం గరిటతో ఒకసారి బాగా తిప్పాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి.
ఇప్పుడు ఒక నిమిషం బాగా మగ్గింది కదండి. ఈ మగ్గేటప్పుడు పెద్ద మంట పెట్టకండి, కూర అయితే మాడిపోతుంది. బాగా లో ఫ్లేమ్లో పెట్టి మనము ఈ మునక్కాయని బాగా మగ్గించుకోవాలి. మధ్యలో ఒకసారి గరిటెతో అలా తిప్పండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత అలా పెట్టి మగ్గనివ్వండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేయండి. కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేయండి. ఇప్పుడు ఈ మునక్కాయ ముక్కలు మునిగే వరకు వాటరు పొయ్యాలి. ఇప్పుడు మరొకసారి గరిటెతో మొత్తం కర్రీని తిప్పుకోవాలి. మునక్కాయ ముక్కలు మునిగే వరకు చూడండి, ఇలా వాటర్ పోసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వండి. చూడండి, మునక్కాయ కూర అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు కాచి చల్లార్చి పెట్టుకున్న పాలని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలా ఒక నిమిషం ఉడికించి వదిలేయండి, లేకుంటే పాలు విరిగిపోతాయి, గుల్లగుల్లగా అయిపోతుంది. మునక్కాయ కూర పూర్తిగా అయితే ఉడికిపోయిందండి. ఇక కూర దించబోయే ముందు పాలని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ మంట మీద పెట్టినైతే పాలు విరిగిపోతాయి. అంతేనండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఈ మునక్కాయ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.